Dhootha Media, power of news.
నమస్తే, welcome to dhootha media. నేను పవన్.
నమస్తే, నేను సాయి సుధా. మనం గత కొద్ది రోజులుగా ఐవీఎఫ్ సెంటర్ల మోసాలను అయితే మనం చూస్తూ ఉన్నాం. అక్కడ వైజాగ్, విజయవాడలో కూడా యూనివర్సల్ సృష్టి IVF సెంటర్లో జరిగిన మోసాలకి సంబంధించి ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నాం. తల్లిదండ్రులు కావాలనుకుంటున్న యువతి యువకుల ఆశలను ఏ విధంగా వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు అనే విషయాలు ఈ రోజు మనం డిస్కస్ చేద్దాం. పవన్, చెప్పండి, అసలు దీని అంతటికి అంటే ఐవీఎఫ్ సెంటర్ల వెంట పరుగులు పెట్టడానికి యువతి యువకులకి అనారోగ్య కారణాలు కొన్ని కారణమైతే, కొన్ని తొందరగా అంటే సోషల్ బయట ప్రపంచంలో తొందర తొందరగా మేము తల్లిదండ్రులు కావాలి, లేదంటే బయట సమాజం ఏమనుకుంటుంది, మనం ఇలా ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే ఆలోచన ఎక్కువ అవుతుంది. అందుకనే ఈ మధ్య ఐవీఎఫ్ సెంటర్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. వీధికొకటి లేదంటే ఏరియాకొకటి అన్నట్టుగా ఎక్కడ చూసినా ఐవీఎఫ్ సెంటర్లు యాడ్స్ లో కానీ, లేదంటే టీవీ యాడ్స్ కానీ, లేదంటే రేడియో యాడ్స్ కానీ ఎక్కడ చూసినా ఈ ఐవీఎఫ్ సెంటర్ల పేరు అయితే మారుమోగిపోతుంది. అసలు ప్రజలందరికీ ఇంత ఐవీఎఫ్ సెంటర్ కి సంబంధించి వెళ్ళి ఈ మోసాల బారిన పడడానికి ముఖ్య కారణాలు ఏంటంటారు?
ఇప్పుడు మనం మాట్లాడుకుంటే గతంలో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా హాస్పిటల్కి వెళ్ళేటోళ్ళు. ఇప్పుడు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ పెళ్ళైన యువతులు కావచ్చు, యువకులు కావచ్చు, హాస్పిటల్ పక్కన పెట్టేసి ఐవీఎఫ్ సెంటర్లు, ఎందుకంటే పుట్టగొడుగులా విస్తరించిపోయాయి. కాలనీకి ఒకటి, వీధికి ఒకటి. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలను చూసుకుందాం, గత 2 రోజుల నుంచి జరుగుతున్న దారుణాలు విశాఖపట్నం కావచ్చు, విజయవాడ, మన ఎగ్జాంపుల్ మన హైదరాబాద్ కావచ్చు, ఇలాంటి దారుణాలు చాలా పెరిగిపోతున్నాయి. దీనికి కారణం స్ట్రెస్లెస్ జాబ్, అంటే ఒత్తిడితో కూడుకున్న పని. వీటిని అన్నీ అధిగమించాలంటే మనం ఖచ్చితంగా సామాజిక బాధ్యత, మనం ఉద్యోగం చేస్తున్నాం, ఉద్యోగాల కంటే మనం ఆరోగ్య సంరక్షణ తీసుకోవాలి. ఈ ఆరోగ్యమే లేనప్పుడు ఎంత ఉన్నా కానీ మహాభాగ్యం ఏం లాభం? అందుకే నేటి తరం యువతి యువకులు జాబ్ చేస్తూనే కొంచెం ఆరోగ్యం పైన శ్రద్ధ పెడితే, ఇప్పుడు ఫర్టిలిటీ సెంటర్, ఐవీఎఫ్ సెంటర్లు ఉన్నాయి. ఎగ్జాంపుల్ మన హైదరాబాద్లో చూసుకుందాం, మన సికింద్రాబాద్ జరిగిన ఘోరం చిన్న లైన్ చెప్తాను మీకు. ఇక్కడ జరిగిన దారుణం అంతా ఇంత కాదు అది. అయితే ఎగ్జాంపుల్ మన సికింద్రాబాద్లో జరిగింది, మనుషుల నుంచి వీర్యకణాలను సేకరించడం. రోజు కూలీ అడ్డాలు ఉంటారు కదా పనిచేసేటోళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి అన్ఎంప్లాయ్ అంటే ఉద్యోగం లేకుండా ఉన్న యువతి యువకుల దగ్గర నుంచి, అలాగే ఉద్యోగం చేస్తున్న వారి దగ్గర నుంచి అండాలు కానీ స్వీకరించడం. ఇది ఒకప్పుడు మనం మెడికల్ మాఫియా విన్నాం, కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే మెడికల్ మాఫియాతో పాటు సాధారణంగా అంటే సాధారణ జీవనం బతుకుతున్న ప్రజలకు డబ్బు ఆశ చూపి, ఎర్ర చూపి ఈ ఐవీఎఫ్ సెంటర్ సొమ్ము చేసుకుంటున్నాయి ఇవి.
అవును, అదే పవన్, మనం చూస్తే అసలు ఎంత ఘోరంగా ఉందంటే అటువంటి విషయాల్ని మనం సాధారణంగా వినటానికి కూడా చాలా అభ్యంతరకరంగా ఉంటుంది. బిచ్చగాళ్ల దగ్గర, రోడ్డు పక్కన ఉండే వాళ్ళ దగ్గర వాళ్ళకి ఒక బీర్ బాటిల్ ఇచ్చి, లేకపోతే ఒక బిర్యానీ పెట్టి వాళ్ళ దగ్గర నుంచి వీర్యం సేకరించడం కానీ, లేదంటే ఆడపిల్లలు, అమాయకపు ఆడపిల్లలు కూలి పనులు చేసుకునే వాళ్ళు కానీ, లేదంటే రోడ్ సైడ్ ఉన్న చిన్న చిన్న బతుకులు బతికే వాళ్ళ దగ్గర నుంచి అండాన్ని సేకరించడం, అది ఎంత కష్టతరమైన ప్రాసెస్ ఒక అండాన్ని తీసుకోవడం అనేది. అలాంటిది కూడా అటువంటి చిన్న చిన్న జీవితాలు జీవించే వాళ్ళని కూడా మోసం చేస్తూ వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి అండాన్ని సేకరించడం, ఇలాంటి మాఫియాకి సంబంధించి అసలు ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్లు ఈ మధ్య కాలంలో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్స్ వచ్చేసింది. అంటే సాధారణంగా మనం 25% నుంచి 30% వరకు ఇప్పుడున్న గణాంకాల ప్రకారం అసలు జంటలు ఫెర్టిలిటీ సెంటర్లకి వెళ్తున్న వారి శాతం అది 25 నుంచి 30% వరకు కూడా వెళ్తున్నారు.
అవును.
అసలు మనం ఈ ఘోరాన్ని అసలు మనం ఇలాంటి మాటలు మనం వినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటిది ఐవీఎఫ్ సెంటర్లో ట్రీట్మెంట్ చేసుకుని పిల్లల్ని కని వచ్చిన తల్లిదండ్రులకి వాళ్ళకి ఈ విషయం తెలిసి మేము ఈ ఐవీఎఫ్ సెంటర్లో ట్రీట్మెంట్ తీసుకున్నాం, ఇప్పుడు ఇలాంటి విషయాలు బయటకు వచ్చాయంటే వాళ్ళ పరిస్థితి ఒక్కసారిగా ఏ విధంగా ఉంటుంది?
అయితే ఇక్కడ మనం ఐవీఎఫ్ సెంటర్ గురించి మాట్లాడుకున్నాం. దీనికి తగిన చర్యలు తీసుకోవాల్సింది ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు. విచ్చలవిడిగా ఎవరు పడితే వాళ్ళు పర్మిషన్లు ఇచ్చేస్తున్నారు. సెంటర్లు ఏర్పాటు చేసుకోండి, బాగా సొమ్ము చేసుకోండి, దాని నుంచి ప్రభుత్వానికి వెళ్ళే కమిషన్లు. సో ఈ కమిషన్ల దందాతోనే ప్రభుత్వం నడిపే ఐవీఎఫ్ ఫర్టిలైజర్ సెంటర్లు వీటి అంటే ప్రభుత్వాధికారులు ఖచ్చితంగా జోక్యం చేసుకుంటే ఈ ఐవీఎఫ్ సెంటర్లో ఖచ్చితంగా చెక్ పెట్టవచ్చు. లేకపోతే రానున్న రోజుల్లో ఇది ఒక పెద్ద వైరస్ లాగా వ్యాపించి యువతి యువకుల జీవితాలు నాశనం చేస్తాయి. వాళ్ళు ఐవీఎఫ్ అని పేరు పెట్టుకున్న లోపల జరిగే స్కామ్ ఎవరికి తెలియదు. ఎందుకంటే సాధారణ మధ్యతరగతి వాడు పిల్లల కనాలని ఆశగా ఉంటాడు, మాకు కుటుంబం కావాలని ఆశగా ఉంటుంది. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ప్యాకేజ్ చెప్తారు. ఆ package step by step step by పెరుగుతూ వాళ్ళ జీవితాన్ని మొత్తం చిదిమేసే పరిస్థితి మనకు కనబడుతుంది ఇక్కడ.
ఇప్పుడు మనకి వెలుగులోకి వచ్చిన ఈ సరోగసి మోసం కూడా సాధారణంగా మన ఇండియాలో అంటే సొంత వాళ్ళు, బంధువులు వాళ్ళకంటే వాళ్ళ కుటుంబం కోసం అని చెప్పి వాళ్ళు సరోగసి ప్రాసెస్ కి ఓకే చేయొచ్చు. కానీ ఇల్లీగల్ గా ఎవరి ద్వారానో బిడ్డను కనటం అనేది ఇది ఇక్కడ ఇల్లీగల్ పాయింట్. మనం చూసుకుంటే సరోగసి కూడా ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. ఒక ఐయుఐ కానీ లేదంటే ఐవీఎఫ్ కానీ, ఐవీఎఫ్ కి కూడా వీళ్ళ వల్ల కావట్లేదు, వీళ్ళకి సరిపోవట్లేదు అనుకునే వాళ్ళకి, అంటే ఒక తల్లి గర్భం అక్కడ ఐవీఎఫ్ కి కూడా సెట్ కావట్లేదు అనుకుంటున్నప్పుడు సరోగసి ప్రాసెస్ కి వెళ్ళాలి. కానీ ఈ ట్రీట్మెంట్ అంతా లేకుండా ఇప్పుడు డాక్టర్లు ఈజీగా సరోగసి చేసేస్తాం, మీ బిడ్డే అవుతారు, మీ డిఎన్ఏలే వస్తాయని చెప్పి ఇప్పుడున్న డాక్టర్లు కూడా మోసం చేసి ఈజీగా సరోగసి వైపు పేషెంట్స్ ని టర్న్ చేస్తున్నారు.
అయితే రీసెంట్గా నిన్న మన సికింద్రాబాద్లో జరిగిన ఒక ఘటన ఏంటంటే, ఇక్కడ నేను కొన్ని అంటే ఇండియన్ స్పర్మ్ కే ఏజెంట్లు బిచ్చగాళ్ళు అడ్డా కూలీలను, అంటే ఏజెంట్ల ద్వారా అడ్డా కూలీలను బిచ్చగాళ్ళను ఎరవేసి డబ్బు ఆశ చూపి కేవలం ఎంతంటే మందుతో పాటు బిర్యానీ ఇప్పిస్తామంటూ, బిర్యానీ లేకపోతే వారికి సరిపడా అంటే రోజు కూలి 500 నుంచి 1000 రూపాయలు అడ్డా కూలీలకైతే. అలాగే ప్రతి మహిళ ఏదైతే ఉందో మహిళ ప్రతిసారి 25 నుంచి 25 వేలు తీసుకుంటుందంట ఈ ఐవీఎఫ్ అంటే ఈ ప్రాసెస్కి ఒప్పుకుంటే. అంటే తను తల్లి కావడానికి సిద్ధంగా ఉంది, కానీ ఆ తల్లి కావడానికి 20 నుంచి 25K demand చేస్తున్నారు. అంటే వాళ్ళ డబ్బు ఆశ. ముఖ్యంగా ఇక్కడ ఐవీఎఫ్ సెంటర్లది మధ్య తరగతి వాడిని మభ్య పెట్టడం అనమాట. ఈ మభ్య పెట్టడం వల్ల ప్రతి మధ్య తరగతి డబ్బు ఆశ ఉంటుంది, సంపాదించుకోవాలి, తక్కువ కాలంలో సంపాదించుకుని బయట. కానీ ఇవి అంటే కార్పొరేట్ సంస్థలు ఏవైతే అంటే మనం జిఎస్టీ ఏ విధంగా కడుతున్నామో మనం కొనే ప్రతి ధరలకు, అలాగే ఐవీఎఫ్ ఫెర్టిలిటీ సెంటర్ వాళ్ళు మధ్యతరగతి వాడిని అడ్డాగా మార్చుకొని వాళ్ళ జీవితాన్ని ఆడుకుంటూ వీళ్ళ ద్వారా వాళ్ళు అంటే సంపాదించుకుంటున్నారు తప్ప, ఇప్పుడు పుట్టబోయే ప్రతి బిడ్డకు ఒక రీజన్ ఉండాలి. గతంలో పెళ్ళైన తర్వాత కాపురం చేసిన తర్వాత పిల్లల్ని కనడం అదొక యాదృచ్ఛికం, అంటే బాగుంటుంది చెప్పుకోవడానికి. కానీ ఇప్పుడు రానున్న రోజుల్లో పిల్లలు పుట్టాలా, ఎప్పుడు పుట్టాలి, ఏ విధంగా పుట్టాలి డాక్టర్లే నిర్ణయిస్తున్నారు. మళ్ళీ ఇలా పుట్టబోయే బిడ్డకు తర్వాత రోజు ఆ బిడ్డకు ఒక అంటే ఏ విధమైన మార్పులు ఉంటాయి. సాధారణంగా పుట్టిన బిడ్డలుగా తల్లిదండ్రుల మాట వినట్లేరు. అలాంటిది ఐవీఎఫ్ ఫర్టిలిటీ సెంటర్లో జన్మించిన బిడ్డ అసలు తల్లిదండ్రుల ప్రమేయం లేకుండానే ఒక బిడ్డకు జన్మనిస్తే రాబోయే రోజుల్లో తన భవిష్యత్తు ఏంటిది?
అదే పవన్, ఇప్పుడు అడ్డకూలీలు వీరు ఎవరైతే ఎవరి దగ్గర నుంచి అయితే వీరు కలెక్ట్ చేసి ఒక బిడ్డకి జన్మనిస్తున్నారో, ఇప్పుడు జన్యు సంబంధ వారికి ఏదైనా వ్యాధులు ఉన్నట్లయితే అవి కూడా పిల్లలకి సంక్రమించే అవకాశం ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఇది కష్టపడి మాకు పిల్లలు లేరు అని చెప్పి లక్షల్లో ఖర్చు పెట్టి ఒక పిల్లల్ని కన్న తరువాత ఆ పిల్లడికి వాళ్ళ ఎవరైతే ఉన్నారో వారి నుంచి జన్యు సంబంధిత వ్యాధులు ఏమైనా వచ్చినట్లయితే ఆ కుటుంబం ఎంత సఫర్ అవుతుంది. దీని వెనుక అసలు దీని గురించి ఎందుకని కనీసం ఎవరు ఆలోచించట్లేదు?
అయితే ఇక్కడ ఆలోచించాల్సింది సామాన్య ప్రజలు కాదు, డాక్టర్లు కాదు, ప్రభుత్వ అధికారులు ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళు ఏర్పాటు చేసిన వివిధ చట్టాల వల్ల ప్రజలు వాళ్ళ యొక్క మనసును తలదించేలా చేస్తున్నాయి. ఇప్పుడు మన ప్రభుత్వ అధికారులు సక్రమంగా ఉంటే ఈ ఫర్టిలిటీ సెంటర్లు ఉంటాయా? ఓకే, పర్మిషన్లు ఇచ్చారు, కానీ ఎక్కడో ఒక చోట ప్రాసెస్ ఉంటుంది. మహిళలు కూడా ఇప్పుడు రకరకాల బయట చిరుతిండ్ల వల్ల కొంతమంది పీసీఓడి బారిన పడుతున్నారు. సో అలా
ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది. ఒక ఆడపిల్లకి పీసీఓడి కానీ పీసీఓఎస్ కానీ లేదంటే ఇంకేమైనా సమస్యలు అనేవి ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది.
ప్రతి ఒక్కరికి
అదేవిధంగా ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు నిజంగా ఎంత పర్సంటేజ్ తగ్గింది, రాబోయే కాలంలో ఇంకెంత ఘోరంగా ఉండబోతుంది అనే విషయాలు అయితే మనం ఇప్పటికీ వింటూనే ఉన్నాం. కానీ అది ఇంత పెద్ద మాఫియాగా వెనక మన వెనక మనం చూసుకోకుండానే చాప కింద నీరులా ప్రవహించి ఈ ఫెర్టిలిటీ సమస్య అనేది ఇంత పెద్ద దందాగా మాఫియాగా అయితే తయారైంది.
అయితే ఇక్కడ ఒకప్పుడు మనం కొంచెం వెనక్కి మాట్లాడుకుంటే మన ముత్తాతలు తాతలు 100 నుంచి అంటే 100 పైన బతికేటోళ్ళు. ఇప్పుడు మన తాతల దగ్గరకు వచ్చేసరికి 100, మన తండ్రుల దగ్గర నుంచి 80, ఇప్పుడు మన దగ్గరకు వచ్చేసరికి 60కి వచ్చింది. దీనికి కారణం ప్రధానంగా చిరు తిండ్లు. బయట ఎక్కడ పడితే ఎక్కడ ఈ పానీపూరీలు, కచోరీలు, సమోసాలు, బజ్జీలు, అన్హెల్తీ ఫుడ్ అనమాట. దాంట్లో వాడే ఆయిల్ కూడా అన్హెల్తీ. దీనివల్ల ముఖ్యంగా మహిళలు అనారోగ్యం బారిన పడి ప్రధానంగా ఈ పిల్లల అంటే గర్భాశయం మీద ఒత్తిడి పెంచడం వల్ల పిల్లలు పుట్టడం అనేది మహిళలు అంత సాధారణ పరిస్థితులు కనిపించట్లేదు. ఇక్కడ ఈ అమ్మాయిని అడగండి, ఏ యువతులను అడగండి, 100లో 60 నుంచి 70% మంది పీసీఓడి బారిన పడిన అమ్మాయిలు కనబడతారు. దానివల్ల కుటుంబంలో వాళ్ళు పెళ్ళైన 2 నెలలు కానీ, 3 నెలలు కానీ, లేకపోతే 2 సంవత్సరాలు కానీ, 4 సంవత్సరాలు కానీ పిల్లలు పుట్టే పరిస్థితి కనబడకపోతే సభ్య సమాజంలో మనకు అయ్యే క్వశ్చన్లు ఉంటాయి కదా, కొంతమంది గుచ్చి గుచ్చి అడుగుతుంటారు. వాటన్నిటికీ సమాధానం చెప్పాలంటే ఖచ్చితంగా ఫర్టిలిటీ సెంటర్, ఈ IVF centre ఏదవుతున్నాయో అక్కడికి వెళ్ళి దానికి పరిష్కారం చూపాలని చాలామంది యువతి యువకులు అటువైపు నుంచి ఇటువైపు మళ్ళుతున్నారు. దాన్ని వాళ్ళు IVF సెంటర్లో అడ్డాగా మార్చుకొని సామాన్య మధ్యతరగతి వాడికి బిడ్డని ఆశ చూపి వాళ్ళ ఆస్తిని మొత్తం చూసుకునే క్రమంలో అధికారులు దీన్ని సమర్థిస్తున్నారు చూసినవా? ఈ అధికారులు సమర్థించడం వల్ల మధ్యతరగతి ప్రజలు కూడా ఏమి అంటే సాధారణంగా మనం బయటికి వెళ్ళాలంటే ఒక రీజన్ చెప్పాలి. అలాంటిది కుటుంబ సంసారంలో పిల్లలు లేకపోతే ఆ జంట ఎంత మనోవేదనకు గురవుతుంది. అలాంటి పరిస్థితులు తెచ్చుకోకుండానే IVF centre ఏర్పాటు చేశారు, బాగానే ఉంది. కానీ మనం ఇక్కడ పరిష్కరించాల్సిన విషయం
ఆ IVF సెంటర్లకి సంబంధించి వాటికి అసలు పర్మిషన్ ఉందా లేదా, లైసెన్సులు ఏ విధంగా ఉన్నాయి, దీని వెనుక ఏం జరుగుతుంది, కనీసం ఇయర్లీ వన్స్ అయినా సరే వైద్యాధికారులు కానీ వైద్య శాఖ అధికారులు కానీ వచ్చి అసలు తనిఖీలు చేయడం కానీ అసలు ఈ ప్రాసెస్ అనేది ఎక్కడా కనిపించట్లేదు హాస్పిటల్కి సంబంధించి. అసలు ఈ ప్రాసెస్ అనేది ఉండుంటే కొంచెం అంటే IVF సెంటర్లకి సంబంధించి ఎంతో కొంత ఇలాంటి ఘోరాలు జరగకుండా ఎంతో కొంత అడ్డుకట్ట అయితే వేయొచ్చు.
అంటే అంటే దీన్ని అడ్డుకట్ట వెళ్ళాలంటే మనం ఒక ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది మనల్ని మన స్వీయరక్షణ చేసుకోవాలి. IVF సెంటర్కి వెళ్ళే ముందు మనం ఉద్యోగం చేసుకుంటూ మన ఆరోగ్యాన్ని మనం సంరక్షించుకుంటే ఇక్కడ ఇవన్నీ దాటుకోవాల్సిన అవసరం ఉండదు కదా. హెల్త్ కాపాడుకోవాలి ఫస్ట్. ఆరోగ్యం అంటే పొద్దున లేచామా, స్నానం చేసామా, తిన్నామా, ఆఫీస్కి వెళ్ళిపోయామా, మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చామా, కుటుంబంతో గడిపాము. అంతేకాని ఆరోగ్య అంటే స్వీయ రక్షణ అనేది నేటి యువతి యువకులు ఎక్కడ కనిపించట్లేదు. ఉదయం లేచి జాగింగ్ చేయడం, లేకపోతే చిన్న చిన్న వర్కౌట్ చేయడం, అలాంటి దినచర్యలకు కొంచెం అలవాటు చేసుకుంటే ఇక్కడ దాకా వెళ్ళాల్సిన పరిస్థితి ఏ ఒక్క యువతి యువకులు కనబడదు. ఎందుకంటే అసలే పోటీ ప్రపంచం, ఎక్కడ చిన్న లేట్ అయినా కానీ ఆఫీస్లో ఏమంటారు, పైన బాస్ ఏమంటాడు, వీటికే పరిమితం అయిపోతున్నారు తప్ప నేటి ఉద్యోగులు ఆరోగ్య రక్షణ మీద ఏ మాత్రం దృష్టి పెట్టట్లేరు. మీరు ఆరోగ్య రక్షణ ఎప్పుడైతే వదిలిపెట్టారో మీరు ఎంత సంపాదించినా మీ జీవితం మాత్రం శూన్యంగానే ఉంటుంది.
కాబట్టి ప్రతి ఒక్కరూ వారి వారి ఆరోగ్యాలను చూసుకోండి. ఇంకా ఆడపిల్లలైతే బయట ఫుడ్ గురించి కొంచెం కంట్రోల్లో ఉంటూ మనకి ఏది మన బాడీకి ఏది అవసరం పడుతుందో వాటిని ఆరోగ్యకరంగా ఉండే ఫుడ్ని తీసుకుంటూ, అదేవిధంగా మగవారు కూడా స్మోకింగ్, డ్రింకింగ్కి వీటికి దూరంగా ఉంటూ, ఎందుకంటే మగవాళ్ళలో చాలా మంది ఫెర్టిలిటీ సమస్యలకు గురయ్యే వాళ్ళలో ఉన్న ముఖ్యమైన అంశం ఏంటంటే స్మోకింగ్. స్మోకింగ్ చేయడం వల్లే చాలా మందికి ఇబ్బందులు పాలవుతున్నారంటూ కూడా చాలా మంది చెప్తుంటారు డాక్టర్లు. కాబట్టి వాటిని కూడా కంట్రోల్ చేసుకుంటూ ఒక ఆరోగ్యకరమైన జీవితానికి మనం నాంది పలికితే ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఇలాంటి మాఫియాలు, ఇలాంటి దందాల్లో మనం చిక్కుకోకుండా ఆరోగ్యకరంగా మన జీవితాన్ని సాగించవచ్చు.
సో కుటుంబ బాధ్యతతో పాటు ఫస్ట్ మీరు కూడా బాధ్యతగా ఉండండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. లేకపోతే ఎంత సంపాదించినా శూన్యంగానే మిగిలిపోద్ది. So for more update keep watching Dhootha Media. Thank you.
For more updates please subscribe Dhootha Media.